హలో ఫ్రెండ్స్, అందరికీ మేమైతే కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. ఈరోజు మేమైతే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే mushrooms అనమాట. మేము mushrooms అయితే మేము మీకు చూపిస్తాము. వాటిని ఎలా తీయాలో, వాటిని ఎట్లా కుకింగ్ చేయాలో మా పద్ధతిలో అయితే మేము మీకు చూపిస్తాము. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే పదండి, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మేమైతే పుట్టకుక్కుల కోసం వచ్చాము. పుట్టకుక్కులు ఏవో ఇగో ఎక్కడైతే ఉన్నాయి, రండి తీసుకుందాం. ఇదిగో రా.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పుట్టగొడుగులు. ఈ పుట్ట నుంచి బయలుదేరి గొడుగు మాదిరిగా మారుతాయి అన్నమాట. అందుకని వీటిని పుట్టగొడుగులు అని అంటారు. చూడండి, మాకైతే ఇవైతే దొరికినాయి. చూడండి, బాగా కనిపిస్తున్నాయి కదా. మరీ ఎక్కువైతే కాదండి, తక్కువగానే ఉన్నాయి, కానీ మాకైతే సరిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం తీసుకుందాం వాటిని. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేస్తున్నాయో. ఒకవేళ ఈ విధంగా లాగేటప్పుడు రాకపోతే కనుక మనం తవ్వుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మనం తవ్వుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉండదంట. అందుకని చెప్పేసి మినిమం లాగడానికే ప్రయత్నిస్తున్నాం మేము కూడా. పుట్టగొడుగులు అనేవి 3000 రకాలుగా అయితే ఉంటాయంట. వాటిలో కొన్నింటిని మాత్రమే మనం తినగలం, కొన్నింటిని అయితే తినలేము. కొన్ని అయితే విషపూరితమైన వంట ఉంటాయి. అందుకని చెప్పేసి మనం కొన్నింటిని మాత్రమే తినగలము. మ్యాక్సిమం మేమైతే వైట్ కలర్లో ఉండే వాటిని అయితే తింటాము. ఈ పుట్టగొడుగులు అనేవి రకరకాల ప్లేస్లలో అయితే బయలుదేరుతాయి అన్నమాట. చెట్టు కొమ్మల్లో కానీ, పుట్టల్లో కానీ, లేకపోతే మామూలు ప్లేస్లో కానీ బయలుదేరుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్ చూడండి,
చూడండి, లాగితే ఎంత ఈజీగా ఎంత పొడవుగా వచ్చిందో.
ఇంత
చాలా బాగుంది కదా. లాగడం కూడా చాలా కష్టమే. లాగడం రాకపోతే కనుక మధ్య నుంచి తెగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి మనమైతే నీట్గా లాగాలన్నమాట. మాకైతే ఇవి చాలా సహజంగానే దొరికాయి. సహజంగానే ఇవి పుట్టగొడుగులు అనేవి బయటకు బయలుదేరుతాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే వీటిని కృత్రిమంగా అయితే వీటిని పండించుకుంటారు. ఇవి అదృష్టం ఉంటే గనక మనకి కనిపిస్తాయని అంటూ ఉంటారు. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. మేమైతే సగానికి సగం అయితే మొత్తం తీసేస్తాము.
ఇంకా ఉన్నాయి, తీసుకుందాం.
ఇగోండి చూపిస్తాము. ఇంకా సగం అయితే ఉన్నాయి. వాటిని మొత్తం తీసేసి మనమైతే తీసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే పుట్ట లోపల ఉండే చెద అనమాట. ఇక్కడ నుంచి అయితే పుట్టగొడుగులు అనేవి బయలుదేరుతూ ఉంటాయి. ఇక్కడ కూడా చిన్న పుట్టగొడుగులు మాదిరిగా అయితే కనిపిస్తున్నాయి. ఇవి మీదకు బయలుదేరుతాయో లేదో మనకైతే తెలియదు. ఆల్మోస్ట్ వీటిని మొత్తం అయితే తీయడానికి ప్రయత్నిస్తున్నాం. చూడండి, మనమైతే ఇంకా కొన్ని అయితే మిగులున్నాయి, వాటిని లాగుదాము.
ఫ్రెండ్స్, ఇలా ఇట్లా లాగాలి.
ఒకవేళ లాగినాక రాకపోతే కనుక మనం తవ్వుకుందాం, మరి తప్పదు.
ఇట్లా రాకపోతే తవ్వుకోవాల్సి వస్తుంది.
ఇదైతే వచ్చింది బాగానే, మధ్య నుంచి చిన్నది కట్ అయింది.
ఇదిగో మధ్యలో,
మనం నెక్స్ట్ అయితే ఇంకోటి తీసుకుందాం.
ఇదిగో ఇది రాలేదు, దీన్ని తవ్వుకుందాం.
ఇదైతే రావట్లేదు అనుకుంటా, కాబట్టి తవ్వుకొని తీసుకుందాం దీన్ని. తవ్వితే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, తవ్వేసి తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు ఎప్పుడైనా తవ్వుకున్నారా? ఒకవేళ తవ్వుకొని ఉంటే కనుక కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే చాలా ఎక్కువైతే దొరికాయి. మొత్తం తవ్వడం అయితే అయిపోయింది. మొత్తం తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవడమే. చూడండి, మేమైతే ఒక 4 ప్లేస్లలో అయితే పెట్టుకున్నాం. ఆ మొత్తం తీసుకొని అయితే మేము ఇంటికి వెళ్తాము. చూడండి, చాలా ఎక్కువనే దొరికాయి. అంటే ఫస్ట్ చూసేటప్పుడు అయితే చాలా తక్కువగానే కనిపించాయి, కానీ మొత్తం తవ్వినాక మాకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ మొత్తం తీసుకోరా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. ఇవి సహజంగా వచ్చేవి అన్నమాట. ఇవి వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పుడు అయితేనే ఇవి బయలుదేరుతూ ఉంటాయి. అందుకనే ఈ సీజన్లో మాత్రమే మాకు ఈ కుక్కులు అనేవి దొరుకుతాయి. మరలా నెక్స్ట్ ఇయర్ అయితే ఈ ప్లేస్లో మనం చూసినట్లయితే కనుక మనకి ఇక్కడ వచ్చే అవకాశం అయితే చాలా ఉంటాయి ఈ పుట్టలో అయితే. చూడండి, మొత్తం అయితే తీసుకున్నాం మేము. చూడండి ఎంత ఎక్కువగా కనిపిస్తున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో, ఒకవేళ తినుంటే కనుక మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మాకు సపోర్ట్ కూడా చేయండి గాయస్. కొత్తగా ఛానల్ అయితే పెట్టాం మేము. చూడండి, మాకైతే ఇగో ఇన్నైతే దొరికాయి. వీటినైతే మనం ఇంటికి తీసుకుపోయి అయితే వండుకొని తిందాం. వీటి టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా మాంసంలా ఉంటాయి అన్నమాట. అందరూ తినొచ్చు వీటిని. ఫైనల్లీ మేమైతే మొత్తం కంప్లీట్ చేసేసి ఇగో ఒక చిన్న కవర్ దగ్గర అయితే తీసుకెళ్తున్నాం. కవర్ అయితే బాగాలేదు, అయినా సరే అలాగే మరి తీసుకెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది, లొకేషన్ కూడా బాగుంది కదా.
ఫ్రెండ్స్, ఇవైతే చూడండి వెదుర్లు అనమాట. ఈ వెదురు కొమ్మలను మేమైతే తింటాము. ఒకవేళ వీలైతే నెక్స్ట్ వీడియోలో మేము మీకు వెదురు కూరను మరియు వెదురు కొమ్మలను ఎలా సేకరించాలో మేము మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్ చూడండి, అల్లదిగో అక్కడైతే దోసకాయ ఫాదు లాంటిది ఉంది. అక్కడ ఒక కాయ అయితే కాసిందనమాట. ఇదిగో ఇదైతే చిన్న కాయ, ఇదైతే దోసకాయ అని అనుకుంటున్నాను నేనైతే, కానీ కాదేమో, దోసకాయలా ఉందనమాట. చాలా బాగుంది కదా. ఈ కొండ పైన కూడా ఇటువంటివి ఒడిశారనమాట. వీటిని మనం కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసి ఇగో ఈ విధంగా అయితే వాటర్ వేసేసి అనమాట కడుగుతున్నాము. యాక్చువల్గా కొందరైతే పైన ఉండే గొడుగునైతే వేరు చేస్తారు, మేమైతే అలా కాదు, మొత్తం ఒకేసారి కడిగేసి అయితే చూడండి ఏ విధంగా అయితే మేము ఒక 2-3 సార్లు అయితే కడిగాము. కడిగేసి ఇప్పుడు మేము ముక్కలు చేసుకోవడమే ఇంకా ఉంది బ్యాలెన్స్. ఆ మొత్తం ముక్కలు చేసుకొని మేమైతే వండి చూపిస్తాం మేము. ఫ్రెండ్స్, మేమైతే పుట్టగొడుగులను అయితే ఎర్లీ మార్నింగ్ అనేది మేము సేకరించాము. కానీ ఇప్పుడైతే నైట్ అయిపోయింది. ఈ మధ్యలో అయితే మేము కొండ పనికైతే వెళ్ళాము. అందుకనే ఇప్పుడైతే చీకటి పడిపోయిందనమాట. ఈ చీకటిలో మాకు కరెంటు కూడా ప్రస్తుతానికి ఇప్పుడైతే లేదు.
సరిపోతాయి.
అందుకనే మేమైతే మొబైల్ లైట్ ఆన్ చేసుకొని వీడియో అయితే తీస్తున్నాము. బాగానే కనిపిస్తుందని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఈ మొత్తం ముక్కలు చేసేసి అయితే మేము మీకు కుక్ చేసి చూపిస్తాము, ఎలా వండుకోవాలో అన్నది మేము మీకు చూపిస్తాము. మీకు ఆల్మోస్ట్ ఇవైతే కంప్లీట్ చేసేస్తున్నాం. మొత్తం ముక్కలు చేయడం అయితే పూర్తయిన తర్వాత అయితే ఇదిగో మేమైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని మేమైతే ఆయిల్ వేస్తున్నాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టుకుంటాము. మేమైతే ఈ విధంగానే వండుకుంటాము. ఫ్రెండ్స్, మాకైతే కట్టెల పొయ్యి ఉంది, కానీ ఇప్పుడైతే చాలా చీకటి అయిపోయింది, టైం కూడా అయిపోయింది. కాబట్టి మేము గ్యాస్లో వండేస్తున్నాం.
మరి ఏంటి మరి ఫస్ట్
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కరివేపాకు అయితే వేసాము. మాకైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువగా లేవు. వీటిని మొత్తం మేము వేపుకొని ఇక్కడైతే మేము ముక్కలుగా చేసిన పుట్టగొడుగులను అయితే మేము వేసుకుంటాము. చూడండి, ఇవి వేగేంత వరకు ఇలాగే వేపుకొని ఉండాలన్నమాట. ఇవి అయిపోయిన తర్వాత ఇగో మేమైతే ఇవి యాక్చువల్లీ ముందే వేసుకోవాల్సింది, కాకపోతే ఇవి లేవనుకొని చూడలేదు మేము ఫస్ట్. ఇవైతే దంచేసి అనమాట అక్కడ వేసేయడమే.
వెల్లుల్లి వేస్తున్నాం చూడండి. వెల్లుల్లి వేసి వేపుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే ఇగో పసుపు అయితే వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇవి ఉడికిన తర్వాత అయితే మేము ఈ ముక్కలను అయితే వేసుకుంటున్నాము. చాలా ఎక్కువ అయితే దొరికాయి చూడండి. ఈ విధంగా అయితే మేము జస్ట్ ఒక 20 మినిట్స్ వండితే కనుక ఇవి ఉడికిపోతాయి. ఇందులోనూ మనం ఇంకా మసాలాలు ఇవన్నీ యాడ్ చేసుకోవాల్సిందే. చూడండి, ఇప్పుడైతే సరిపడా ఉప్పు అయితే వేసాము. ఇప్పుడు చూడండి, చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాము. మాకైతే ఎక్కువ మసాలాలు అయితే లేవు. జస్ట్ ఇప్పుడైతే మనం ఇంకా చిల్లీ పౌడర్ వేసుకొని నెక్స్ట్ ఇదిగో పసుపు అయితే మళ్ళీ ఇందాకలు వేసాం, కానీ ఇందాకది చాలలేదు కాబట్టి ఇప్పుడైతే వేస్తున్నాం. గరం మసాలా ఇంతే, మాకైతే ఇంతే మసాలాలు అయితే ఉన్నాయి. ఇంకా చాలా అంటే చాలా కలుపుతారు. కూర అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తినుంటే కనుక కామెంట్ చేయండి. వీటిలో వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదనమాట. ఆ పుట్టగొడుగుల్లోనే వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది, వాటర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. చూడండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకొని తినడమే ఇంకా బ్యాలెన్స్ ఉంది. చూడండి, ఇప్పుడు తిని చూపిస్తాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఉందో కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎలా ఉంది కర్రీ? బాగుంది, సూపర్గా ఉంది.
ఇంతవరకు వీడియో చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.